హలో అండి, అందరికీ హాయ్. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ వేడివేడిగా చేపల పులుసు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. నా స్టైల్లో చేశాను. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, కర్రీ తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకొని ముందుగా చేపల కూరకి ఈ మసాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మెంతులు ఆవాలు లైట్గా ఫ్రై చేసుకొని నేను రోట్లో దంచి పెట్టేసుకున్నాను. ఈ పొడి వల్లనే చేపల కూర ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ పెట్టుకొని బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఉల్లిపాయలు వేసి కరివేపాకు, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చేపల కూరలో, మిస్ చేయొద్దు. ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని టమాటా ముక్కలు వేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పసుపు, కారం, ఉప్పు వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ముళ్ళు తగులుతుందేమో జాగ్రత్త. సో ఆ తర్వాత ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, అది దీంట్లో వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. మీ అభిమానం ఎప్పటికీ మర్చిపోను. మీ అభిమానం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. తర్వాత కారం పొడి మన స్పైస్కి తగ్గట్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చింతపులుసు అండి, మనం పులుపు ఎంత తినగలమో దానికి తగ్గట్టు చింతపులుసు వేసుకొని కొన్ని నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలి. మెయిన్ కారం పులుపు కరెక్ట్గా ఉండాలండి చేపల కూరలో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం స్పైస్ ఎక్కువే వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. దాంట్లోనే ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఉడకడం స్టార్ట్ అవ్వాలి. అలా ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు ఉండి బాగా ఉడుకుతున్నప్పుడు మనం చేప ముక్కలు ఏవైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో అవి వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక్కసారి స్టార్టింగ్లో మాత్రమే మనం గరిటె పెట్టాలండి, తర్వాత అయితే మనం గరిటె పెట్టకూడదు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమోనని వాళ్ళ కోసం చెప్తున్నాను. విరిగిపోతాయండి చేప ముక్కలు. జస్ట్ మనం అలా పట్టుకొని చిన్నగా దబర్నే మనం కదుపుకోవాలి. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఏదైతే రోట్లో దంచి పెట్టుకున్నామో మసాలా పౌడరు, మెంతులు, ఆవాల పొడి అది వేసేసుకొని దించేసుకోవడమే. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు.
Thanks for watching అండి. ఇంతకు మీరేం చేసుకున్నారు సండే స్పెషల్? కామెంట్ చేయండి. Thanks for watching అండి. చూస్తున్నారు కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది టేస్టు. చూస్తున్నారు కదా. Thanks for watching అండి. Bye bye.